అమ్మ, జూబ్లీ హిల్స్ లో ఎవరు గెలుస్తున్నారు అనుకుంటున్నారు?
నమస్తే. ఎవరంటే ఈయనదైతే రన్నింగ్ లో ఉన్నది బెట. ఇక ఆయనకే ఇస్తాం మేము.
అంటే ఆయనకే ఇస్తాం ఎట్లా చెప్తున్నారు?
ఎట్లా చెప్తున్నావు అంటే చాలా ఏళ్ళ సంది ఆయనకి ఇస్తాం. మాకు ఇల్లు ఇచ్చాడు.
అంటే ఆయన ఏం మంచి పనులు చేసిరని ఆయనకి ఏద్దాం అనుకుంటున్నారు?
మంచి పనులా? ఇక మాకు ఇల్లు ఇచ్చాడు, జనాలు రెడ్డి ఇల్లు ఇచ్చాడు. ఏమో సెలవు ఉంటుంది, నీళ్ళు వచ్చినాయి, ఆడికే తెచ్చి వేసి ఆయనదే, ఆయనదే మాది, ఈయనతో అని కాదు.
ఆడికెళ్ళి తీసుకొచ్చి
మరి బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదా? అంటే ఇంత ముందుకు ఉన్నటువంటి మాగంటి గోపినాథ్ గారు చేశారంట.
చేసిండు ఆయన చేసిండమ్మా, రోడ్లు వేసిపోయిండు.
మరి ఎందుకు ఆయనకు ఎందుకు వేయొద్దు అనుకుంటున్నారు?
ఏమో మరి నేను అక్కడనే ఇస్తాను,
ఇక అంత అట్లా ఓలొస్తారో తెలియదు తల్లి.
ఎవరికి వేద్దాం అనుకుంటున్నావు?
ఈయన వేస్తాం, ఆయనకే ఇస్తాం మేము. చేయి గుర్తు, చేయి
ఎవరికి?
చేయి గుర్తుకి.
గుర్తు.
చేయి గుర్తు. ఆయన పేరేం పేరు?
అప్పుడు జనార్దన్ రెడ్డి ఉండే, ఇప్పుడు naveen yadav.
ఇప్పుడు naveen yadav.
మరి naveen yadav ని రౌడీ షీటర్ అంటున్నారు కదా మరి, కాదా?
లేదమ్మా,
ఏ కాదు,
అలా నా ఆయన మీద వేసిర్రు, నేను పోయి చంపేస్తే ఆయన మీద వేసిర్రు. ఇట్లా అప్పుడు మేము చూసినాము, అప్పుడు మేము గుట్ట మీద ఉన్నాం.
ఒకరి మీద
ఇగో పాతకాలం మంది మాకు తెలుసు. ఇప్పుడు చంపేస్తారు 5-6 మంది పోయి, ఈయన రోజు ఇచ్చిండు అని చెప్పాలి ఇక.
సరే.
అవునా బేట?